ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్. ఈరోజు శ్రీమద్ భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయము మోక్ష సన్యాస యోగం తెలుసుకుందాం. ఈ యోగంలో మొత్తం డెబ్బై ఎనిమిది శ్లోకాలు ఉన్నాయి. వీటిని ఆరు భాగాలుగా విభజించి చదవడం జరిగింది. ఈరోజు మొదటి భాగంలో కొన్ని శ్లోకాలు తెలుసుకుందాం. అర్జును ఉవాచ. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఈ విధంగా అడిగెను. సన్యాసస్య మహాబాహో తత్వమిచ్చామి వేదితుం త్యాగస్య చ ఋషికేశ పృథక్కేసి నిషూదన. అర్జునుడు ఈ విధముగా అడిగాడు, కృష్ణ, సన్యాసం, త్యాగం వీటి స్వరూపాలను విడివిడిగా తెలుసుకోదలిచాను, నాకు వివరంగా తెలియచేయి అన్నాడు. భగవాన్ ఉవాచ. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడితో ఈ విధంగా చెప్పెను. కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఫలాన్ని ఆశించి చేసే కర్మలను విడిచిపెట్టడమే సన్యాసమని కొంతమంది పండితులు చెబుతారు. సమస్త కర్మల ఫలితాలను వదిలిపెట్టడమే త్యాగమని నీవు తెలుసుకో. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదానతపః కర్మ నత్యాజ్యమితి చాపరే. అర్జున, దోషం లేని కర్మ అంటూ ఏదీ ఉండదు. కనుక కర్మలను విడిచిపెట్టాలని కొందరు బుద్ధిమంతులు చెబుతారు. మరికొంతమంది యజ్ఞం, దానం, తపస్సు అనే కర్మలను పరిత్యజించకూడదని పలుకుతారు. నిశ్చయం శృణుమే తత్ర త్యాగే భరత సత్తమా త్యాగో హి పురుష వ్యాఘ్ర త్రివిధ సంప్రకీర్తితః. ఓ భరతవంశ శ్రేష్ఠుడా అర్జున, కర్మత్యాగ విషయంలో నా నిర్ణయం విను. త్యాగం మూడు విధాలు. యజ్ఞదాన తపః కర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం. అర్జున, యజ్ఞం, దానం, తపస్సు అనే కర్మలు బుద్ధిమంతులకు చిత్తశుద్ధిని చేకూరుస్తాయి. అందువల్ల వాటిని విడిచిపెట్టకూడదు, తప్పకుండా చేయాలి.
ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానీతి మే పార్థ నిశ్చితం మతముత్తమం. పార్థ, అయితే యజ్ఞం, దానం, తపస్సు అనే ఈ కర్మలను కూడా ఆసక్తిని, ఫలాన్ని విడిచిపెట్టే ఆచరించాలని నిశ్చితము, ఉత్తమము అని నా స్థిరాభిప్రాయం. నీతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహాత్తస్య పరిత్యాగః తామసః పరికీర్తితః. అర్జున, స్వధర్మానుసారంగా నిత్యం ఆచరించవలసిన కర్మలను విడిచిపెట్టడం మంచిది కాదు. అవివేకంతో చేసే అలాంటి త్యాగాన్ని తామస త్యాగం అంటారు. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్ త్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. అర్జున, దుఃఖం కలుగు చేస్తాయనే భావనతో కానీ, శరీరానికి శ్రమ కలుగుతుందనే భయంతో కానీ నిత్యకర్మలను విడిచిపెడితే అది రాజస త్యాగం అవుతుంది. అలాంటి త్యాగం చేసిన వాడు త్యాగఫలం పొందలేడు. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతే అర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగ సాత్వికో మతః. అర్జున, వేదశాస్త్రాలు విధించిన కర్మలను కర్తవ్య బుద్ధితో ఆసక్తిని, ఫలాన్ని విడిచిపెట్టి ఆచరించడమే సాత్విక త్యాగం. నద్వేష్ట్య కుశలం కర్మ కుశలేనానుసజ్జతే త్యాగీ సత్వసమావిష్టో మేధావీ చిన్న సంశయః. అర్జున, సత్వగుణ సంపన్నుడు, బుద్ధిమంతుడు, సంశయరహితుడు అయిన త్యాగశీలి కామ్యాలు, కష్టప్రదాలైన కర్మలను ద్వేషించడు. శుభప్రదాలు, సులభ సాధ్యాలు అయిన కర్మలను అభిమానించడు. నహి దేహభృతా సఖ్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగీ నత్యాగీత్యభిధీయతే.
అర్జున, కర్మలను పూర్తిగా వదిలిపెట్టడం శరీరాన్ని ధరించిన వాడికి శక్యం కాదు. కనుక కర్మఫలాలను విడిచిపెట్టిన వాడే త్యాగి. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రీత్యా నతు సన్యాసినాం క్వచిత్. అర్జున, కర్మఫలాలను త్యాగం చేయని వాళ్లకు మరణానంతరం తాము ఆచరించిన కర్మల ధర్మాధర్మాలను బట్టి దుఃఖకరం, సుఖప్రదం, మిశ్రమం అనే మూడు విధాలైన ఫలాలు కలుగుతాయి. అయితే కర్మఫలాలను విడిచిపెట్టిన సన్యాసులకు అవి అంటవు. పంచైతాని మహాబాహో కారణాని నిబోధ మే సాంఖ్యే కృతాంతే ప్రోక్తాని సిద్ధయే సర్వకర్మణాం. మహాబలశాలి, సర్వకర్మలు ఫలించటానికి సాంఖ్యశాస్త్రం ఐదు కారణాలు చెప్పింది. వాటిని వివరిస్తాను విను. మరికొన్ని శ్లోకాలు రెండో భాగంలో తెలుసుకుందాం. సర్వే జనా సుఖినో భవంతు.